Back to SUN9 EDUCATION channel. Friends, ఈరోజు మనకు గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఈ అప్డేట్లోకి వెళ్ళబోయే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనము టాపిక్లోకి వచ్చినట్లయితే త్వరలో గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్ కనీసం 100 పోస్టులు కలిపే యోచనలో సర్కార్ అంటూ ఒక న్యూస్ అయితే మనకు ప్రముఖ తెలుగు దినపత్రిక వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కార్ T.S.P.S.C చర్యలు మొదలుపెట్టాయి. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి వాటి భర్తీకి ఏర్పాటు చేయాలని T.S.P.S.C యోచిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క గ్రూప్ 1కి సంబంధించి సుప్రీంకోర్టుకు అయితే ప్రభుత్వం వెళ్ళడం జరిగింది ఈ యొక్క హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి. సో ఈ నేపథ్యంలో మరి ఒక పక్కన గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో అవకతవకలు జరిగాయంటూ చాలామంది అభ్యర్థులు కూడా గత ప్రభుత్వంలో ఉన్న సందర్భంలో కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అనేక గందరగోళ పరిస్థితులు కూడా ఏర్పడటం జరిగింది. ఈ నేపథ్యంలో మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసుని వెకేట్ చేయించేసి కొత్తగా ఈ యొక్క సప్లిమెంటరీ నోటిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే అభ్యర్థులందరికీ న్యాయం చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి గ్రూప్ 1 పోస్టుల భర్తీకి అయితే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కార్ T.S.P.S.C చర్యలు అయితే మొదలుపెట్టడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ అయితే ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి T.S.P.S.C యోచిస్తుంది. ఇప్పటికే గ్రూప్ 1 పోస్టుల ఖాళీల వివరాలను ఆర్థిక శాఖ కోరగా అన్ని డిపార్ట్మెంట్లలో కేవలం 43 మాత్రమే ఖాళీగా ఉన్నాయని లెక్కలు వచ్చాయి. మరో 23 పోస్టులు భర్తీపై వివాదాలు ఉండడంతో ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ భావిస్తుంది. దీనికి తోడు రానున్న 6 నెలల్లో ఖాళీ అయ్యే పోస్టుల వివరాలను కూడా సేకరించాలని యోచిస్తున్నారు. కనీసం 100 పోస్టులైనా కలపాలనే భావనలో ఉన్నారు. అంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోస్టులకు ఈ యొక్క పోస్టులు అదనం అన్నమాట. సో ఇవన్నీ కూడా కనీసం మినిమం ఒక 100 పోస్టులైనా యాడ్ చేస్తే ఒక నోటిఫికేషన్ అనేటువంటిది నిరుద్యోగులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అయితే ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నారు. సో ఫైనాన్స్ నుంచి ఆ శాఖ వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టుల వివరాలు అందగానే నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కొత్త పోస్టులకు క్లియరెన్స్ రాగానే T.S.P.S.C నోటిఫికేషన్, ఇదే సమయంలో సుప్రీంకోర్టులోని కేసు వెనక్కి తీసుకోవాలని నిర్ణయము. T.S.P.S.C ప్రస్తుతం అయితే కొత్త కమిషన్ ఏదైతే ఏర్పడిందో చైర్మన్, ఆ తర్వాత ఇతర సభ్యులు వీళ్ళందరూ కూడా ఒక సమావేశాన్ని అయితే నిర్వహించుకోవడం అయితే జరిగింది. సో ఈ సమావేశంలో ఈ యొక్క సుప్రీంకోర్టులో గ్రూప్ 1కి సంబంధించి ఉన్నటువంటి కేసు ఏదైతే ఉంటుందో దాన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి అయితే అందరూ కూడా అధికారులు ఆలోచిస్తున్నారు. సో ఇక ప్రభుత్వం చైర్మన్తో పాటే 5గురు సభ్యులను కూడా నియమిస్తే దీంట్లో ఇద్దరు సభ్యులు ఇంకా జాయిన్ కాలేదు, మరో సభ్యులు సెలవులో ఉన్నారు. ఈ నేపథ్యంలో కమిషన్ సమావేశం ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. మరో వారంలో అయితే సమావేశం నిర్వహించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఒక సమావేశం అంటే 5గురు సభ్యులను తీసుకుంటే దాంట్లో ఒకరు లీవ్లో ఉన్నారంట, మరి మిగతా ఇద్దరు కూడా జాయిన్ కాలే కాబట్టి వీళ్ళందరూ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరి సభ్యులతోని అభిప్రాయాలు తీసుకొని ఈ కేసు విత్డ్రా సుప్రీంకోర్టులో గ్రూప్ 1కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉంటుందో దాన్ని విత్డ్రా చేసుకున్నట్లయితే, ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ వెనక్కి తీసుకున్నట్లయితే ఈ యొక్క సప్లిమెంటరీ నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికైతే వీలుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. T.S.P.S.C నుంచి అందుతున్నటువంటి సమాచారం మనకు అర్థమవుతుంది. సుప్రీంకోర్టు నుంచి కేసు వెనక్కి, గతంలో 503 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే వేశారు. వీటి భర్తీ కోసం 2 సార్లు ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించారు. వివిధ కారణాలతో 2 సార్లు కూడా ఈ ఎగ్జామినేషన్స్, స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ అయితే రద్దు కావడం జరిగింది. పరీక్షల నిర్వహణలో నిబంధనలు పాటించకపోవడం అనేటువంటి దాంతో హైకోర్టులో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రద్దు చేయగా దానిపై T.S.P.S.C అప్పటి సర్కారు ఆదేశాలు జారీ చేయడంతో T.S.P.S.C సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం దీనిపై కేవిట్ పిటిషన్ అయితే వేశారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో ముందుకు పోతే తీర్పు రావడం ఆలస్యమైతే ఎలా చేయాలనేటువంటి ఆందోళనలో కమిషన్ అయితే నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే కేసుని విత్డ్రా చేసుకొని మళ్ళీ పరీక్ష పెట్టాలని అయితే యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కేసుని కనుక విత్డ్రా చేసుకోకపోతే మనకు కోర్టులో ఉన్నటువంటి వివాదాలు అంత తొందరగా పరిష్కారమయ్యేటువంటి అవకాశం ఉండదు, టైం తీసుకుంటుంది. కాబట్టి ఇంకా నిరుద్యోగుల్లో కొంత ఆందోళన కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వయోపరిమితి దాటిపోయేటువంటి అభ్యర్థులు కూడా ఉంటారు. కాబట్టి ఈ ఏదైతే ఇక్కడ మన తెలంగాణ నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఇతర మంత్రులు అందరూ కూడా ఆలోచించి ఈ గ్రూప్ 1 మీద ఉన్నటువంటి ఈ యొక్క కేసు ఏదైతే ఉంటుందో, ప్రభుత్వం వేసినటువంటి ఏదైతే ఉందో దాన్ని విత్డ్రా చేసుకుంటే సుప్రీంకోర్టులో అభ్యర్థులకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి T.S.P.S.Cలో త్వరలోనే సభ్యులందరూ కూడా కూర్చొని నిర్ణయం తీసుకుంటే త్వరలోనే ఈ యొక్క సప్లిమెంటరీ నోటిఫికేషన్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త పోస్టులు కొత్త వాళ్ళకే ఛాన్స్, ప్రస్తుతం ఉన్నటువంటి పోస్టులకు మరిన్ని పోస్టులు కలిపి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే T.S.P.S.C యోచిస్తున్నటువంటి సందర్భంలో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులకు గతంలో అప్లై చేసిన వారితో పాటు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని భావిస్తుంది. ఇదొక శుభసూచకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెషర్స్ కూడా అవకాశం అయితే ఇచ్చాడు. అంటే ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళకి ఫ్రెషర్స్కి ఇద్దరికీ కూడా అవకాశం ఇస్తుంది కాబట్టి అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అయితే కొత్తగా అప్లై చేసేవారు మాత్రం కొత్త పోస్టులకు మాత్రమే అర్హులు అంటున్నారు. అంటే రెండు, ఇప్పుడు ఫస్ట్ వచ్చినటువంటి నోటిఫికేషన్కి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు ఆ పోస్టులకు అవకాశం ఉంటుంది. అయితే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు మాత్రం ఇప్పుడు నోటిఫై చేసినటువంటి పోస్టులకే సప్లిమెంటరీ నోటిఫికేషన్కే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అంతకుముందు ఉన్న పోస్టులకైతే వాళ్ళు ఎలిజిబుల్ కారని చెప్పేసి చెప్తున్నారు. సో అట్లా మరి అది ఏ విధంగా ఉంటుందని అయితే మనం చెప్పలేము. గతంలో గ్రూప్ 2ను కూడా ఇలాగే చేసినట్టు T.S.P.S.C వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ ఈ నిబంధనను మార్చాలంటే సర్కార్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒకవేళ ఇది రియల్గా ఇది మరి ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లం అది సాధ్యమవుతుందో లేదో తెలియదు. ఎందుకంటే బై ఛాన్స్ ఇప్పుడు ఇది కొంతమంది మళ్ళీ కోర్టును ఆశ్రయించి మాకు ఆ పోస్టులు కూడా ఇవ్వాలి అని అనడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మరి ప్రభుత్వం కూడా దీనిపైన ఏం ఆలోచిస్తుందో చూద్దాం. అందరికీ న్యాయం జరగాలని మనం కూడా కోరుకుందాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్. సరే, ఏదేమైనా కూడా ప్రభుత్వం అయితే ఈ వివాదాలన్నిటికీ తెరదించుతూ త్వరలోనే ఆ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ పిటిషన్ ఏదైతే బ్యాక్ తీసుకొని అభ్యర్థులకి ఈ యొక్క సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా న్యూ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి అందరికీ న్యాయం చేసే దిశగా అయితే ప్రభుత్వం భావిస్తున్నటువంటి తరుణంలో గ్రూప్ 1 యాస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో ఇక వారు వారి యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించడానికి సన్నాహాలు చేసుకోవడం మంచిది. ఇక టైం కూడా ఎక్కువ, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం అనేటువంటిది లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఇక ఎలాగో నోటిఫికేషన్ అయితే రావడం ఖాయం కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఫాలో చేసుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి, స్టార్ట్ చేయండి.